Praja Pilupu న్యూస్ కి స్వాగతం. గజ్వేల్ పట్టణ చౌరస్తాలో పోలీస్ కిష్టయ్య వర్ధంతి సందర్భంగా గజ్వేల్ ముదిరాజ్ సంఘం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పోలీస్ కిష్టన్న చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ నుంచి గజ్వేల్ మాజీ శాసనసభ్యులు తూంకుంట నర్సారెడ్డి, బీజేపీ నుంచి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, గజ్వేల్ ముదిరాజ్ సంఘం నుంచి గుంటకు శ్రీనివాస్ ముదిరాజ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ మలిదశ ఉద్యమ తొలి అమరుడు కిష్టన్న తెలంగాణ రాష్ట్రం సిద్ధించాలనే ఆకాంక్షతో తన సర్వీసు రివాల్వర్తో కాల్చుకుని ఆత్మ బలిదానం చేసుకోవడం జరిగిందన్నారు. ఇలాంటి తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు చెందిన కిష్టన్న విగ్రహాన్ని రాష్ట్రంలో నెలకొల్పాలని, అతను కామారెడ్డి జిల్లా వాస్తవ్యుడు, అతను ఒక కులానికి చెందిన వ్యక్తిగా కాకుండా ప్రత్యేక రాష్ట్రం కోసం అమరుడైనందున అతని త్యాగాన్ని గుర్తించి ఆ జిల్లాకు అతని పేరు పెట్టాలని ప్రభుత్వాలను కోరారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెట్ చైర్మన్ సర్దార్ ఖాన్, నక్కరాములు గౌడ్, మథీన్, సమీర్, గాడిపల్లి శ్రీనివాస్, శివులు, చంగం రమేష్ గౌడ్, ముదిరాజ్ సంఘం ఉపాధ్యక్షుడు పిట్ల ఆంజనేయులు, కొట్టాల శ్రీనివాస్, చింత శ్రీనివాస్, గుంటకు భిక్షపతి, గుంటకు మల్లేశం, గుంటకు పెదరాజు, గుంటుకు స్వామి, గుంటుకు రమేష్, కేశమైన భాస్కర్, చిక్కుడు రాజు, కాళ్ల భాను, ఉప్పరి యాదగిరి, పల్లిపహడ్ కనకయ్య, పిట్ల సతీష్, గుందడి విజయ్, కండ్లకోయ శ్రీను, తలారి పాపయ్య, ప్రజ్ఞాపోరు రొట్టెల శ్రీనివాస్, కదుళ్ల దేవేందర్, కదుళ్ల ఎల్లేశం, శ్రీరామ్ కృష్ణ, R&R colony ముదిరాజ్లు పాల్గొన్నారు.
ఇప్పుడు భాస్కరన్న చెప్పిన విధంగా కామారెడ్డి జిల్లాను పోలీస్ కిష్టన్న జిల్లాగా పేరు మార్చాలని కోరుకుంటూ అతని వర్ధంతిని కూడా తెలంగాణ ప్రభుత్వం నిర్వహించాలని, అలాగే ఆయన విగ్రహాలను కూడా ఏర్పాటు చేయాలని కోరుకుంటూ ఈరోజు అందరం కూడా అన్ని పార్టీల ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. అలాగే మన గజ్వేల్ మున్సిపాలిటీ నుండి కూడా పెద్ద ఎత్తున ముదిరాజులందరూ కూడా పాల్గొని శాంతి విషయాన్ని యాద్ చేసుకుంటూ నివాళులు అర్పించడం జరిగింది. పోలీస్ కిష్టయ్య ఆశయాలను కూడా అందరం కూడా కొనసాగించాలని కోరుకుంటూ జై పోలీస్ కిష్టన్న.
కిష్టయ్య 16వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి గజ్వేల్ సోదరులందరూ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి తన ప్రాణాలను సైతం లెక్కపెట్టకుండా అసలు బాచిన మన పోలీస్ కిష్టయ్య ధ్యేయంగా ఈరోజు మన తెలంగాణ రావడం నిజంగా అప్పుడు ఒక్కోసారి గతంలోకి వెళ్ళినట్టు చూసినట్టయితే నిజంగా బీసీ నాయకులే, బీసీ కులాలకు చెందిన వ్యక్తులే ప్రాణాలు అర్పించి తెలంగాణ తేవడానికి ముందున్న సంగతి కూడా ఒకసారి మనం గమనించాలి. నిజంగా అలాంటి వ్యక్తులకు గత ప్రభుత్వం ఏమీ చేయలేకపోయింది. ఇప్పటి ప్రభుత్వం అన్నా పోలీస్ కిష్టయ్య పేరు మీద జిల్లాను ప్రకటించాలని కూడా మేము గజ్వేల్ నుంచి డిమాండ్ చేస్తున్నాము. ఆ నిజామాబాద్ జిల్లా, ఎందుకంటే కామారెడ్డి వాసి అతను నిజామాబాద్ జిల్లాను పోలీస్ కిష్టయ్య పేరును పెట్టాలని కూడా మొత్తం యావత్ తెలంగాణ మొత్తం కూడా ఎప్పుడో డిమాండ్ చేసింది. ఇప్పుడు కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నిజంగా అలా అప్పటి ఉద్యమంలో ఎంతో మంది అసురుబాసులు, అందులో ముఖ్యుడు పోలీస్ కిష్టయ్య గారు నిజంగా ఒక ట్యాంక్ మీద నుంచి కింద పడి చనిపోవడం నిజంగా అప్పుడు ఆ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి ఇలా మనకు మార్గదర్శకమైనది. ఇలా మన పిల్లలు, మనము తెలంగాణ ఇలా వచ్చిన తర్వాత మనం అందరికి కూడా బీసీలకే కానీ మన తెలంగాణ ప్రజలకే కానీ ఈరోజు ఇంత సుఖంగా ఉంటున్నామంటే వాళ్ళ త్యాగాల ఫలితమే అని చెప్పక తప్పదు. ఆయన ఆశయాలకు అనుగుణంగా మనం ముందు ముందు అందరం కూడా నడుచుకోవాలని తెలియజేస్తున్నాం.
కిష్టయ్య గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. మన అందరికీ తెలుసు, 16వ వర్ధంతి ఇది. మరి మలిదశ ఉద్యమంలో ముందుండి తెలంగాణ కావాలని ఆలోచనతోని ఎందరినో తెలంగాణ గురించి పోరాడే విధంగా, స్ఫూర్తినిచ్చే విధంగా ఆ రోజు అమరుడయ్యాడు. మరి ఆయన ఆశయాలు నెరవేర్చే విధంగా కూడా ఇప్పుడున్న మన కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేయాలి అని కోరుతూ, అదేవిధంగా తెలంగాణ గురించి పోరాడిన అమరులు అందరూ కూడా మనకు ఒక స్వరాష్ట్రం రావాలి, అందరము తెలంగాణలో బాగుపడాలి అన్న ఆలోచనతోని ఆ రోజు తెలంగాణ గురించి పోరాడుతూ చనిపోవడం జరిగింది. మరి మనం అందరం కూడా వాళ్ళ ఆశయాలు నెరవేర్చే విధంగా మనం పనిచేస్తూ రేపు రాబోయే యువతకు కానీ రేపు రాబోయే కాలానికి కానీ వాళ్ళని ఎప్పుడు గుర్తుంచుకునే విధంగా ప్రతి ఒక్కరం కూడా వాళ్ళ బాటలో నడిచే విధంగా మనం అందరం కూడా ప్రయత్నం చేద్దాము. ఈ విధంగా ఇక్కడ ఆయన నివాళులు అర్పించడానికి వచ్చిన ఇక్కడ మా సోదరులందరూ కూడా చెప్తున్నా, ఇవాళ నివాళులు అర్పించడం ఒక ఎత్తు అయితే ఆయన ఆశయాల అనుగుణంగా మనం అందరం కూడా పనిచేయాలి. పనిచేసే విధంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చే విధంగా కూడా మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండాలని ఈ విధంగా మనము ఆ పోలీస్ కిష్టయ్య గారిని.